కాకినాడ జిల్లా పెద్దాపురం స్థానిక మున్సిపల్ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ మున్సిపల్ చైర్పర్సన్ సాయి ప్రసాద్ అధ్యక్షతన సాధారణ మున్సిపల్ కౌన్సిల్ సమావేశాన్ని నిర్వహించారు.
ఈ సమావేశంలో మున్సిపాలిటీ అధికారులు మరియు మున్సిపల్ కౌన్సిలర్ల మధ్య వాగ్వాదం జరిగింది. పెద్దాపురంలో నిర్మించిన కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి అయినటువంటి ఖర్చులను వివరించాలని మున్సిపాలిటీ అధికారులకు కౌన్సిలర్లు తెలిపారు. అదేవిధంగా గృహాలు మరియు ఇతర నిర్మాణాలపై వేస్తున్న పన్నుల విషయంలో ప్రజలకు పూర్తి వివరణ ఇవ్వాలని ఈ సందర్భంగా అధికారులను కోరారు. శానిటేషన్ పనులు మధ్యలో నిలిపివేయడంపై అధికారులను సంబంధిత కౌన్సిలర్లు నిలదీశారు.
చైర్మన్ గారి దృష్టికి మీ దృష్టికి తీసుకురాగానే దాన్ని షీట్ రిమూవ్ చేయడమే కాకుండా ఆ డ్రైనేజీలో ఏదైతే పైప్ లైన్స్ ఉన్నాయో.
సార్. ఆ కాలనీకి పరమశిర ఆనుకొని ముప్పై స్థలం ఇరవై ఎకరాల భూమి సార్. దాన్ని ఏం చేయాలంటే రెండు వేల పద్దెనిమిదిలో ద్వారకా నగర్ వైభవ్ వారు లేఅవుట్ వేసేసారు. రెండు వేల పద్దెనిమిదిలో లేఅవుట్ వేసారండి. లేఅవుట్ వేసిన లేఅవుట్కి తూర్పు భాగాన్ని నాలుగు అడుగులు రోడ్డు వేసారు. నాలుగు అడుగుల రోడ్డులో వంద శాతానికి డెబ్బై శాతం రోడ్డు వేసి ఒక నాలుగు ఇల్లు ఉన్నాయి సార్. అరవై గజాలు చెప్పిన నాలుగు ఇల్లు ఉన్నాయి సార్. నాలుగు ఇల్లు తప్పించి రోడ్డు ఇరవై అడుగులు రోడ్డు వేయడం జరిగింది సార్. రోడ్డు వేసిన తర్వాత వాళ్ళు కూడా అడగలేదండి, ఇల్లు కట్టుకున్నారు సార్. ఈ మధ్యకాలంలో ఇల్లు పాడైపోయిన తర్వాత ఇల్లు కట్టుకుందామని గోయిలు తీసుకుని వచ్చి మా టౌన్ ప్లానింగ్ వచ్చి ఆఫ్ చేశారు సార్. ఆఫ్ చేస్తే నేనే అడిగానండి, ఏ సార్ ఎందుకు ఆఫ్ చేశారంటే ఇది రోడ్లో చూపించారని చెప్తారు సార్. రోడ్లో ఈ ఇల్లు కూడా రోడ్లో మార్చిలో చూపించారండి సార్. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అప్పుడున్న ఆర్టీఓ గారు సత్యనారాయణ గారు అండి, మొత్తం అప్పుడున్న కౌన్సిల్ అడిగాను సార్. ముప్పై మూడు పట్టాలు ఇచ్చారంటే ఈ నాలుగే కాకుండా ఇంకా లోన్ కూడా అరవై ఐదు చెప్పిన ఒక ఐదు ఆరు పట్టాలు ఇచ్చారు సార్. ముప్పై మూడు పట్టాలు ఇచ్చారండి ఆర్టీఓ సత్యనారాయణ గారు. వీళ్ళ ఇల్లు కూడా అప్పుడున్న లేఅవుట్ వేసిన ఏంటంటే మార్చిలో చూపించేసి వాళ్ళు ఖాళీ చేయించకుండా రోడ్డు పక్క నుంచి వేసుకెళ్ళిపోయారు సార్. ఇవాళ ఇల్లు కట్టుకుందామంటే పాపం అప్పులు చేసి పేదోళ్ళు సార్. వాళ్ళు నిజంగా భర్త గారు ఎవరు లేరండి, కొంతమంది పేదోళ్ళండి. పట్టాల ద్వారా కొంతమంది కనుక్కుని కొనుక్కుని ఉన్నారండి. వాళ్ళు కట్టుకుందామంటే వాళ్ళు ఆపేసారు సార్. దానికి పరిష్కారం లేక పాపం వాళ్ళు మొత్తం అన్ని నాయకుల చుట్టూ తిరుగుతున్నారు సార్. వాళ్ళు పనులు మానుకొని ఏ రోజు కూలి పనికి వెళ్తే ఆ రోజు పొట్ట కడుతుంది సార్. మొత్తం పెద్దాపురంలో అందరు నాయకులకి వెళ్ళారు సార్. వాళ్ళు ఏం చేయాలో తెలియక పాపం అలాగా లవో దివో నేర్చున్నారు సార్. దానికి పరిష్కారం చెప్పండి సార్ కొద్దిగా.
సార్ అది మేము వెరిఫై చేసాము, సర్వే చేసాము. పూర్తిగా వాళ్ళు ప్రైవేట్ స్థలాల్లో ఆక్యుపై చేసి కట్టుకున్న స్థల ఇల్లులు సార్. అది గతంలో డాక్యుమెంట్ కూడా సృష్టించుకున్నారు. అది ప్రైవేట్ స్థలం. అది ప్రైవేట్ స్థలంలో వాళ్ళు ఆక్యుపై చేసి కట్టుకున్నారు.
సార్ ప్రైవేట్ స్థలం అంటే లేఅవుట్ వేసినప్పుడు ఖాళీ చేయించారు కదా సార్. అక్కడ ఇప్పుడు వంద శాతం రోడ్డు వేయాల్సింది డెబ్బై శాతం వేసి పక్క నుంచి రోడ్డు వేసి వెళ్ళిపోయారండి. వాళ్ళ స్థలం ఉన్నప్పుడు ఖాళీ చేస్తారు సార్.
లేఅవుట్ ఆ లేఅవుట్ ఎవరైతే చేశారో
ఆగండి, మనకేం అబ్జెక్షన్ లేదు.
అంటున్నారు. అసలు కమ్యూనిటీ హాల్కి మనం ఎంత ఖర్చు పెట్టాం ఎంత నాకు సార్ చెప్పండి అమ్మ. ఏ గారు చెప్తే మాకు అవగాహన వస్తుంది. అది ఏం చెప్తే అర్థం కాదు. ఓ ఆయన వచ్చి నేను పని ఖర్చు పెట్టేశాను అని మాకు అమౌంట్ ఇమ్మంటే ఐదు లక్షలు ఆమోదించాం. మళ్ళీ ఇంకో ఆయన వచ్చి ఏడేళ్ళు పోయాక మళ్ళీ ఆరు లక్షలు అయిపోయినా.
ఇత ఇతను already last time head office విజయవాడలో ఉంటుందండి, వాళ్ళకి ఐడియా ఉంటుంది. అండ్ ఇక్కడ ఎవరో అసలు లేదు సార్, వాళ్ళు ఎవరిని కాంటాక్ట్.